హాయ్ అండి, welcome to Uma Kaburlu. చూడండి, ఈరోజు మీకు కొన్ని 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్ చూపిస్తానండి. ఏంటంటే మాకు ఇక్కడ అగనంపూడి స్టీల్ ప్లాంట్ టౌన్షిప్లోని ఇళ్ళకి కూడా ఒక గోపి అని ఒక ఆయన 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ తీసుకొస్తారండి. చాలా చాలా బాగుంటాయి. అతని దగ్గర కలెక్షన్ అయితే చాలా బాగుంటుందండి. చక్కగా మనకి ఇంటికే తీసుకొచ్చి ఇస్తారన్నమాట. ఇగో చూడండి, ఈ హారం ఎంత బాగుందో. చాలా పెద్దగా ఉందండి. చాలా యూనిక్గా అనిపించింది నాకైతే. ఇదేంటంటే పైన ఫోర్ లైన్స్తో కటింగ్ బీడ్స్ వచ్చాయండి. కటింగ్ బీడ్స్ వచ్చి వెనకాతల మనకి థ్రెడ్ ఇచ్చాడనమాట, అడ్జస్ట్మెంట్కి, కిందకి పైకి చేసుకోవడానికి, లెంత్ అడ్జస్ట్ చేసుకోవడానికి. చూడండి, ఇది వేసుకుంటే ఎంత బాగుందో. ఒక్కటి వేసుకుంటే చాలండి, మంచి లుక్ వచ్చేస్తుంది అనమాట. హెవీగా ఉంది. అయితే పెళ్లి కూతురు వాళ్ళు వేసుకోవడానికి బాగుంటుంది, లేదు మామూలుగా పెళ్ళిళ్ళకి ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు వేసుకోవడానికి బాగుందండి. చూడండి, దీని ఇయర్ రింగ్స్ కూడా చూడండి, చాలా బాగున్నాయండి. ఎంత బాగున్నాయంటే పైన చాలా పెద్దగా ఉన్నాయి, కిందన హ్యాంగింగ్స్ వచ్చాయి. చూడడానికి ఏమో బరువుగా అనిపిస్తున్నాయి కానీ చాలా లైట్ వెయిట్ అండి. అంత ఎక్కువ ఏం బరువు లేవన్నమాట. ఇది చూడండి, దగ్గర నుంచి ఫినిషింగ్ చూపిస్తాను మీకు. ఎంత బాగా నచ్చిందంటే నాకు. ఏంటంటే మనకి యాంటిక్ గోల్డ్ అని, మామూలు గోల్డ్ అని అలా ఉంటుంది కదండి. ఇదేంటంటే మెహందీ గోల్డ్ ఫినిషింగ్ అంట. ఇది కొత్తగా విన్నానండి నేనైతే ఈ పేరు. చాలా బాగుంది కూడా, చూడడానికి కూడా చాలా బాగుందండి. ఈ సెట్ అయితే భలే చాలా నచ్చింది నాకు. ఇది ఒక యూనిక్ హారం అన్నమాట. ఇతని దగ్గర కలెక్షన్ చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఐటెం చూద్దాము. ఇగో ఇది చూడండి. ఇదేంటంటే గంగా జమున మోడల్ అంటారంటండి. ఇలాగ గోల్డ్ సిల్వర్ ఫినిషింగ్లో వచ్చిన వాటిని గంగా జమున మోడల్ అంటారంట. ఇది కూడా చాలా బాగుందండి. చూడండి ఎంత బాగుందో. ఇదేంటంటే ఇది గోల్డ్ జ్యువెలరీ షాప్లో కూడా మా ఫ్రెండ్ చూశాను, ఇలాంటిదే సేమ్ చూశాను, కొంచెం కొంచెం డిఫరెన్స్ ఉంది కానీ సేమ్ మోడల్ చూశాను అన్నారండి. సేమ్ గోల్డ్లో వచ్చినవే ఇలా 1 గ్రామ్ గోల్డ్లో ఉంటాయండి వీళ్ళ దగ్గర. చాలా బాగుంటుంది అనమాట. మనం గోల్డ్ పెట్టుకున్నామా, ఈ 1 గ్రామ్ గోల్డ్ ఐటెం పెట్టుకున్నామా కూడా అర్థం అవ్వదు కొన్నిసార్లు ఫంక్షన్స్కి వెళ్తుంటే. ఇదైతే మాత్రం చాలా బాగుందండి. ఇది కూడా రేర్ కలెక్షన్ అనమాట, కొత్తగా వచ్చిన కలెక్షన్ అనమాట. దీని ఇయర్ రింగ్స్ ఏంటంటే జుంకాలు ఇచ్చాడండి. భలే బాగున్నాయి. మామూలుగా అయితే నాకు ఇయర్ రింగ్స్లో జుంకాలు అంటే చాలా ఇష్టం అన్నమాట. ఈ జుంకాలు కూడా చూడండి ఎంత బాగున్నాయో. లైట్ వెయిట్ ఉన్నాయి, వెయిట్ కూడా లేవు. చూడండి, స్టోన్స్ అని చాలా నీట్గా బాగా ఉందండి. ఫినిషింగ్ అయితే చాలా బాగుందన్నమాట. ఇది గంగా జమున మోడల్ అంటారంట. ఇది చాలా బాగుంది. నెక్స్ట్ ఏంటంటే ఇది వడ్డానం అండి. ఇది చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో ఈ మోడల్. మనకి జనరల్గా వడ్డానాలంటే లక్ష్మీదేవి వచ్చి అలాగా ట్రెడిషనల్గా ఉంటుంది కదండి. అలా కాకుండా ఇది చూడండి, చాలా ఫ్యాన్సీగా ఉందన్నమాట. ఇలాగ చూసారా, ఈ ముత్యాలు, చిన్న చిన్న ముత్యాలు హ్యాంగ్ అవుతున్నాయండి. గుత్తులు గుత్తులుగా ఉన్నాయన్నమాట. చూడడానికి భలే బాగున్నాయండి. నెక్స్ట్ ఏనుగులు చూడండి ఎంత క్లియర్గా ఉన్నాయో. చాలా క్లారిటీగా ఉన్నాయండి ఏనుగులు కూడాను. కిందనేమో పెద్ద బాలును, ఇంకా చిన్న చిన్న ముత్యాలు హ్యాంగ్ అవుతున్నాయి. ఇంకా రెడ్ స్టోన్స్ కూడా ఉన్నాయండి. చాలా బాగుంది. టీనేజ్ పిల్లలు కూడా పెట్టుకోవడానికి ఇష్టపడేలా ఉందండి. డిజైన్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ ఐటెం అయితే ఇగోండి, ఇది నెక్లెస్. ఇదేంటంటే కాసులతో వచ్చిన నెక్లెస్ అండి.
ఇలా చిన్న చిన్న పర్ల్స్ పైన వచ్చాయి. నెక్స్ట్ ఏంటంటే లక్ష్మీదేవి ముద్రలు వచ్చాయండి. లక్ష్మీదేవి ముద్రలాగా మూర్తులు ఉన్నాయి. కిందనేమో లక్ష్మీదేవి కాసులు ఉన్నాయి. చాలా బాగుందండి. ఇది కూడా మెడకి నిండుగా ఒకటి పెట్టుకుంటే చాలు అన్నట్టుగా చాలా బాగుంది. ఈ నెక్లెస్ కూడా వెరైటీగా అనిపించింది అనమాట. ఇది చూడండి, అసలు నాకైతే ఇది డైమండ్ కలెక్షన్స్లో నిజంగా ఉంటుంది కదండి. రియల్ గోల్డ్లో కూడా నేను ఈ మోడల్ చూశాను. Same as it is print దింపేశారండి. అసలు ఇది ఎలాగా ఎవరైనా చూపించి గోల్డ్ది డైమండ్ సెట్ అంటే ఈజీగా నమ్మేస్తామన్నమాట, అంతలా ఉందన్నమాట. చాలా బాగుందండి. ఇది చూడండి ఎంత నచ్చింది అంటే నాకు రియల్గా గోల్డ్దే ఇది డైమండ్ సెట్ అన్నట్టుంది. హ్యాంగింగ్స్ కూడా చాలా ఫ్యాన్సీగా ఇచ్చారండి, చాలా బాగున్నాయి. ఇలాగా పెద్ద పెద్ద హ్యాంగింగ్స్, కానీ అంత వెయిట్ అయితే లేవండి. చాలా బాగున్నది ఈ కలెక్షన్ ఒకటి సూపర్గా ఉందండి. ఇలాగా ఈ అబ్బాయి దగ్గర ప్రతి ఐటమ్ వెరైటీగా ఉంటాయండి. నెక్స్ట్ కొన్ని బ్యాంగిల్ కలెక్షన్ చూద్దాము. ఇదిగోండి, ఇవి డైలీ యూజ్ చేసుకోవడానికి ఇలాగా బ్యాంగిల్స్ మాట. ఇవి కూడా చాలా బాగున్నాయండి నీట్గా. ఇవి చూడండి, సింగిల్ సింగిల్ బ్యాంగిల్స్ వేసుకోవచ్చు మనకి. ఇవి కూడా స్టోన్స్, ఇవి కూడా మనకి గోల్డ్లో ఉంటాయి కదండి ఈ మోడల్, అలాంటి బ్యాంగిల్స్ మాట. కడా బ్యాంగిల్స్ అంటాం చూడండి, అలాగా ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇలా చూడండి, వైట్ స్టోన్స్, గ్రీన్ మధ్యలో గ్రీన్ స్టోను అలా వచ్చి ఇది చాలా నచ్చిందండి, చాలా బాగుంది. ఇది చూడండి, ఇది ఇలాగ స్క్రూ సిస్టమ్ వచ్చింది, ఇంకా యాంటిక్ ఫినిషింగ్లో వచ్చింది అనమాట. ఈ రెండు బ్యాంగిల్స్ అలా వచ్చాయండి, స్క్రూతో వచ్చిందన్నమాట. చాలా బాగుంది ఇది కూడాను. మనకి ఇంకా గోల్డ్లోనే గోల్డ్వే ఇవి అన్నట్టుగా ఉన్నాయండి. అలా చాలా బాగుంది ఇది కూడాను. సింగిల్ సింగిల్ బ్యాంగిల్స్ కాలేజ్ పిల్లలు వేసుకోవడానికి అలా బాగున్నాయి. నెక్స్ట్ ఇది చూడండి, 4 బ్యాంగిల్స్ సెట్ మాట. కెంపులు, పచ్చలు, సీజెడ్స్, ఇలా ఈ మూడు కాంబినేషన్లో 4 బ్యాంగిల్స్ సెట్ అండి ఇది. ఇది కూడా భలే బాగుంది. మనం అటు ఇటు బ్యాంగిల్స్ గాజు గాజులు వేసుకొని మధ్యలో ఇలాగా అటు ఇటు ఈ రెండు బ్యాంగిల్స్ వేసుకున్నా బాగుంటుంది, లేదు ఇలా రెండేసి బ్యాంగిల్స్ వేసుకున్నా బాగుంటుందండి. ఇది కూడా చాలా బాగా వచ్చింది నాకు, చాలా బాగుంది ఫినిషింగ్ అదిను. ఇవి చూడండి, మనం పాత తరంలో నుంచి వచ్చిన మోడల్ ఉంటుంది కదండి మన స్టోన్స్ బ్యాంగిల్స్, ఆ మోడల్లో ఇవి ఉన్నాయన్నమాట. ఇవన్నీ 4 వైట్ స్టోన్స్, ఈ 4 కెంపులతో ఉన్నాయండి. ఇవి కూడా భలే బాగున్నాయి, మంచిగా ఉన్నాయండి. ఇవి గోల్డ్, ఇంకా మనం వేసుకుంటే వేరే ఎవరైనా చూసినా ఇవి 1 గ్రామ్ గోల్డ్ అని అడగడానికి కూడా అడగరండి, ఇవి గోల్డ్ అని అనుకుంటారు అన్నమాట. అంత బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఇవి చూడండి ఎంత బాగున్నాయి. ఇవి ముత్యం చూసారా, ఇది స్క్వేర్ షేప్లో ముత్యం వచ్చిందండి. ఆ ముత్యం షేప్ ఎప్పుడు రౌండ్ ఓవల్ అలా చూస్తాం కదండి, ఇదేంటంటే ఇలాగా పలకలాగా వచ్చిందన్నమాట ఈ ముత్యం షేపు. చాలా బాగుందండి, ఇది కూడా చాలా యూనిక్గా ఉంది, సింపుల్గా అలా బాగుంది. ఇది చూసారా, ఇది మన తేనె కలర్లా చిన్న లైట్ పింకిష్ షేడ్లో వచ్చిందండి. నాకు ఏ కలర్ చెప్పాలో కూడా తెలియట్లేదు. భలే బాగుందండి, చాలా యూనిక్గా ఉంది ఈ కలర్ అయితే.
ఇలా ఈ గోపి దగ్గర చాలా కలెక్షన్ ఉంటుందండి. ఒకదాని మించి ఒకటి, ఒకదాని మించి ఒకటి ఉంటాయన్నమాట. చాలా బాగుంటుంది. నేను ఊరికనే శాంపిల్కి కొన్ని ఐటమ్స్ అయితే చూపించాను. చాలా మంచి వెరైటీస్ ఉంటాయి. ఫోన్ నెంబర్ ఇస్తాను, మీకు ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ అవ్వండి. అయితే చిన్న అనౌన్స్మెంట్ ఏంటంటే, మా ఈ చిన్ని ఛానల్ త్వరలోనే 5000 సబ్స్క్రైబర్స్ అవుతున్న సందర్భంగా చిన్న గివ్ అవే అయితే ప్లాన్ చేసామండి. ఎవరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కమెంట్ చేస్తారో వాళ్ళల్లో ఒక ముగ్గురికి లక్కీ డిప్ ద్వారా గిఫ్ట్లు ఇద్దాం అనుకుంటున్నాము. Thank you.